ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. భక్తి లేని వానికి, భగవద్వాక్యముపై విశ్వాసము లేని వానికి ఈ భ గీతాశాస్త్రమును ఉపదేశించరాదని తెలుపుచున్నారు. అరవై ఏడవ శ్లోకం. ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచాశుశ్రూషవే వాక్యం నచ మాం యో వ్యసూయతే. నీకు బోధింపబడిన గీతాశాస్త్రమును తపస్సు లేని వానికి గాని, భక్తుడు కాని వానికి గాని, వినుటకు ఇష్టము లేని వానికి గాని, లేక గురుసేవ చేయని వానికి గాని, నన్ను దూషించు వానికి కానీ, లేక నా యందు అసూ అసూయ చెందువానికి గాని ఎన్నడూనూ చెప్పదగినది కాదు. వ్యాఖ్య: ఈ గీతాశాస్త్రమును ఎవరికి బోధింపరాదో ఈ శ్లోకమున తెలియబడినది. ఏలయనగా అతి పవిత్రమైన ఈ బోధ అపాత్రునకు అనర్హునకు ఒసంగుట ద్వారా నిరుపయోగము కారాదు. అహంభావము గర్వము హృదయమున చూ బాగుగా తాండవించునప్పుడు జనులకు ఈ బోధ చేసినను వారి మనసుకెక్కదు, మురికి గుడ్డకు రంగు పట్టదు. కావున వినయ విధేయతలు భక్తి సేవాది భావములు మున్నగునవి ఉన్నవారికే గీతాశాస్త్రమును బోధించవలెను కాని తదితరులకు కాదని భగవానుడు చెప్పిరి. ఇట్టి అమూల్యమగు బోధ అనర్హుల చేతిలో పడినచో నిష్క్రియ నిష్ప్రయోజనమై పోవునుగాన అట్టి స్థితిని ఎవరునూ కలుగజేయకుండుటకుగాను గీతాబోధ చివర ఇట్టి హెచ్చరిక చేయబడినది. తపస్సు లేనివానికి, భక్తి లేనివానికి, గురు శుశ్రూష చేయని వానికి, భగవంతుని నిందించువానికి ఈ గీతాశాస్త్రమును బోధింపరాదని ఇచట తెలుపబడినది. ఇచట తపస్సనగా పాపములను హృదయ మాలిన్యమును తప్పింపచేయుటయే అగును. లేక ఈ సంసార బంధము నుండి ఎప్పుడు తప్పించుకొందును అని తీవ్ర పరితపన అనియూ చెప్పవచ్చును. ఇట్టి ఉత్కంఠ ఉత్కంఠ పరితపన గలవానికి పరమార్థ బోధ ఏది చెప్పినను బాగుగా ఉంటబట్టును. రోగిని ఔషధము వలె ఇచట శుశ్రూష అనగా గురుసేవ, పెద్దల సేవ, భగవత్ సేవ అని చెప్పవచ్చును. లేక శ్రవణము చేయుటకు కుతూహలము అని పేర్కొనవచ్చును. కదాచన అని చెప్పుట వలన ఇట్టి సుగుణములు లేని వానికి ఏ కాలమందును గీతాశాస్త్రమును ఉపదేశించరాదని భగవానుడు హెచ్చరిక చేసిరి. వారెవరైనను సరియే, లోకదృష్టిలో ఎంతటి గొప్పవారైనను సరియే, అవి కలవారికో వారెంతటి నీచజాతి అందున్నను విద్యావిహీనులైనను సరియే తప్పక ఉపదేశించవచ్చునని భావము. అపాత్రులకు, అనర్హులకు, అసూయాపరులకు, దైవ విద్వేషులకు, నాస్తికులకు బోధింపబడినచో ఆధ్యాత్మ విద్య సత్ఫలితములను కలుగచేయజాలకుండును. కావున యోగ్యులకే దానిని ఉపదేశించవలయను. ఇచట గీతాశాస్త్ర శ్రవణమునకు, పఠన పాఠనములకు భక్త్యాది సు సద్గుణములను యొక్క ఏ ఆవశ్యకత చెప్పబడినది కాని తదితరము కాదను విషయము బాగుగా గమనించదగియున్నది. ప్రశ్న: ఈ గీతాశాస్త్రమును ఎవరికి ఉపదేశించరాదు? ఉత్తరము: తపస్సు లేనివానికి, భక్తి లేనివానికి, శుశ్రూష చేయని వానికి, భగవంతుని నిందించువానికి ఉపదేశించరాదు. ప్రశ్న: దీనిని బట్టి గీతను ఎవరెవరికి బోధింపవచ్చుని తేలుచున్నది? ఉత్తరము: తపస్సు కలవానికి, భక్తి కలవానికి, శుశ్రూష చేయువానికి, భక్ భగవంతుని నిందింపని వానికి బోధించవచ్చును. ఈ గీతా శాస్త్రమును శ్రద్ధగల ఇతరులకు బోధించువారు తనకు అత్యంత ప్రియులని, వారు తప్పక తన్ను పొందగలరని భగవానుడు రెండు శ్లోకముల ద్వారా తెలియజేయుచున్నారు. అరవై ఎనిమిదవ శ్లోకం. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యస్య సంశయః. ఎవడు అతిరహస్యమైన గీతాశాస్త్రమును నా భక్తులకు చెప్పును, అట్టివాడు నా యందు ఉత్తమ భక్తి గలవాడై సంశయరహితుడై లేక నిస్సందేహముగా నన్నే పొందగలడు. వ్యాఖ్య: గీతా ప్రచారం యొక్క మహత్తర ఫలితమును భగవానుడి చేత తెలుపుచున్నారు. గీతా ప్రచారము ఎడల భగవానునకు ఎంత ప్రీతియో ఈ వాక్యముల వలన వెల్లడియగుచున్నది. గీతా ప్రబోధ ఫలితము సాక్షాత్ మోక్షమే అని ఇచ్చట వక్కాణించబడినది. మామే వైశ్యతి, తన భక్తులకు గీతాశాస్త్రమును బోధించువారు పరాభక్తి కలవారై బ్రహ్మ సాయుజ్యమును బడయుదురని ఇచ్చట వచింపబడినది. దీనిని బట్టి ఇతరులకు ఉపకారము చేయుటయే సర్వోత్తమ భక్తి, పరాభక్తి అగుచున్నది. ఇతరులకు ఉప ఉపకారము చేయుట అనగా ఆయా రూపముతోనున్న భగవంతునకు సేవ చేయుటయే అగును. కావుననే ఇది సామాన్య భక్తిగా కాక పరాభక్తిగా ఇచ్చట వర్ణింపబడెను. అన్ని దానముల కంటెను జ్ఞానదానము సర్వోత్తమమైనది. కావున ఇతరులకు చేయు దానం జ్ఞానదానము పరాభక్తిగా ఇచ్చట వర్ణింపబడెను. అసంశయ అని చెప్పినందువలన అట్టి గీతా ప్రబోక ప్రబోధకుడు తప్పక ముంది ముక్తి పొందగలడని, సంశయరహితుడు కాగలడని విదితమగుచున్నది. కావున సర్వులను ఇట్టి మహత్తర ఫలితమును సంగగల ఈ గీతాశాస్త్రమును తాము శ్రద్ధతో పఠించి దానిని ఇతరులకు కూడా బోధించుట ధర్మము. ప్రశ్న: ఈ గీతాశాస్త్రం ఎట్టిది? ఉత్తరము: రహస్యమైనది. ప్రశ్న: దీనిని ఎవరికి బోధించవలెను? ఉత్తరము: భగవద్భక్తులకు, క్రిందటి శ్లోకమును తెలిపిన దుర్గుణములు లేని వానికి. ప్రశ్న: అట్లు బా బోధించు వారికి కలుగు ఫలితమేమి? ఉత్తరము: వారు పరాభక్తి కలవారై సంశయరహితులై భగవంతునే పొందుదురు, ముక్తులగుదురు. ఈ విషయమున సందేహము ఏమీయూ లేదు. అరవై తొమ్మిదవ శ్లోకము. నచ తప్ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాదన్యః ప్రియతరో భువి. మనుజులలో అట్టివాని కంటే నాకు మిక్కిలి ప్రియమునర్చువాడెవడునూ లేదు లేడు. మరియు అతని కంటే నాకు మిక్కిలి ఇష్టుడైన వాడు ఈ భూలోకమున మరి ఒకడు లే కలగబోడు. క్రింద వ్యాఖ్య. క్రిందటి శ్లోకమును ఈ శ్లోకమును భగవానునకు ఆధ్యాత్మ విద్యా వ్యాప్తి ఎడల, గీతాతత్వ ప్రచారము ఎడల ఎంతటి ప్రీతి కలదో సువ్యక్తము చేయుచున్నవి. గీతను భగవద్భక్తులకు బోధించువాని కంటే మిక్కిలి ప్రియమునర్చువారు తనకు మరి ఒకరు ఎవ్వరునూ లేరు అని భగవానుడు వచించిరి. ప్రియకృత్తమ అని తాని అని తమ ప్రత్యయమును వాడుటచే అట్టివాడు భగవానునకు మహాప్రియమునర్చువాడని స్పష్టమగుచున్నది. ప్రియకృత్ ప్రియకృత్తరః ప్రియకృత్తమః. ప్రపంచములో దేవునకు ప్రియమునర్చుటకై అనేక పుణ్యకార్యములను జనులు చేయుచున్నారు. కానీ వారి అందరికంటేనూ ఈ గీతాతత్వ ప్రబోధకుడే అధిక పుణ్యమును సంపాదించుకొనుచున్నాడు. ఏలయనిన ఆ కార్యము ద్వారా అతడు సర్వేశ్వరునకు మహత్తర ప్రియమునర్చుచు తత్ఫలితముగా సాక్షాత్ బ్రహ్మ సాయుధ్యమునే పడియుచున్నాడు. అట్టివాడు భగవంతునకు పరమ ప్రీతిపాత్రుడు, ప్రియతముడు అగుచున్నాడు. భూత భవిష్యత్ వర్తమానములయందు అంతటి ఇష్టుడు వేరొకడు తనకెన్నడూనూ లేడని శ్రీకృష్ణ పరమాత్మ అట్టి గీతా ప్రబోధకుని గురించి తన సది సదభిప్రాయమును వెల్లడించుట చూడ అట్టి గీతా ప్రచార కార్యము మహాపుణ్యప్రదమైనదని, భగవత్ ప్రీతికరమైనదని తెలియచున్నది. నిజముగా జీవితంలో భగవంతునకు ప్రీతిపాత్రుడుగా నుండుట కంటే వేరొక విషయమేమున్నది? అట్టి వాని జన్మ సార్థకమైనట్లే. జగన్నాథుడగు సర్వేశ్వరునకు ప్రియుడుగా నుండగలుగునట్టి జన్మము ధన్యము. అట్టి భగవత్ప్రియత్వమే జీవ పరమా జీవిత పరమావధి కావున ప్రతివారును గీతాతత్వమును తాము చక్కగా అనుభూతమునర్చుకొని ఇతరులకును దానిని బోధించవలెను. ఈ విధముగా తాను తరించి ఇతరులను కూడా తరింపచేసి తద్వారా భగవంతునకు అతి ప్రియముగా నుండగలుగు సౌభాగ్యమును నోచుకొనవలెను.
ఎవడు దేవునకు మిగుల ప్రియమగు కార్యమును చేయునో అతడు దేవునకు మిక్కిలి ఇష్టుడగును. గీతా ప్రబోధము యొక్క మహిమను గూర్చి భగవానుడు ఇవ్విధముగా తెలియజేసినందువలన ఇక ప్రతివారును తమ తమ గ్రామములలోను తమ తమ పరిసర ప్రాంతములలోనూ గీతా సంఘములను స్థాపించి తద్వారా గీతాజ్ఞానము ప్రజలలో లెస్సగా వ్యాపింపచేయుట ధర్మము. అట్లు చేసినచో అది భగవానునకు అతి ప్రియ కార్య ప్రియకర కార్యమై అలరను. వారును సర్వేశ్వరునకు మిక్కిలి ప్రీతిపాత్రులగుదురు. ప్రశ్న: ఈ ప్రపంచమున భగవంతునికి మిక్కిలి ప్రియమనర్చువారు భగవంతునకు మిక్కిలి ఇష్టుడు ఎవడు? ఉత్తరము: గీతాతత్వమును భగవద్భక్తులకు బోధించువాడు. ప్రశ్న: అతని కంటే మిక్కిలి ప్రియుడు భగవంతునకు వేరొకడుండునా? ఉత్తరము: భూత భవిష్యత్ వర్తమానములందలు ఎవ్వడునూ ఉండడు. ఈ గీతాశాస్త్రమును అధ్యయనము చేయువాడు జ్ఞానయజ్ఞము ఆచరించినట్లే అని వచించుచున్నారు. డెబ్బైవ శ్లోకం. అద్వేష్యతే చ య ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహ నిష్టస్యామితి మే మతిః. ఎవడు ధర్మయుక్తమైన లేక ధర్మస్వరూపమే అగు మన ఇరువరి ఈ సంభాషణమును అధ్యయనము చేయునో అట్టివాని జ్ఞానయజ్ఞము చేత నేను ఆరాధింపబడిన వాడనగుదునని నా నిశ్చయము. వ్యాఖ్య: ధర్మ్యం అని చెప్పుట వలన ఈ గీతాశాస్త్రము ధ ధర్మ మార్గము నుండి తొలగదనియు సాక్షాత్ ధర్మస్వరూపమే అనియు విదితమగుచున్నది. ధర్మక్షేత్ర అని ధర్మశబ్దముతోనే గీత ప్రారంభమగుట ఈ సందర్భమున గమనించదగి ఉన్నది. జ్ఞానయజ్ఞేన ఈ గీతా గ్రంథము అధ్యయనము చేయువాడు జ్ఞానయజ్ఞముచే భగవంతుని పూజించిన వాడగుచున్నాడని ఇచ్చట తెలుపబడినది. కావున ఈ గ్రంథము యొక్క కేవలం పారాయణము కా కూడా గొప్ప ఫలితమును కలుగచేయగలదని తెలియచున్నది. అయితే భక్తితో కూడి చేయవలెను. అర్థము తెలుసుకొని అధ్యయనము చేసినచో ఇంకనూ గొప్ప మేలు చేకూరగలదు. మరియు గీతనంతను అధ్యయనము చేసిన వాడు జ్ఞానయజ్ఞము చేత నన్ను ఆరాధించుచున్నాడని చెప్పుట వలన గీతా గ్రంథము యొక్క పరమతత్వము జ్ఞానమే అనియు కర్మ భక్తి ధ్యానాదులన్నీయు ఈ జ్ఞానమందే పర్యవసించుచున్నవనియు అవి జ్ఞానోత్పత్తికి సహాయభూతములుగా నుండుననియు తెలియచున్నది. అట్లు కానిచో గీతా గ్రంథాధ్యయనమంతయు జ్ఞానయజ్ఞమనియే ఇచ్చట ఏల పేర్కొనవలెను? కావున తక్కిన కర్మ భక్త్యాదులను సహాయముగా గైకొని జ్ఞానమును లెస్సగా అభ్యసించి అట్టి జ్ఞానరూప యజ్ఞముచే భగవత్ సాక్షాత్కారము వడయవలెను. ఫలపుష్పాదులచే భగవంతుని పూజించుట సామాన్య పూజ, జ్ఞానయజ్ఞముచే అతనిని పూజించుట పరాపూజ. మొదటి దానికంటే రెండవది మహోత్కృష్టమైనది. మే మతిహి, ఇది నా నిశ్చయము అని భగవానుడు చెప్పుట వలన ఈ వాక్యము పరమ పరమాణమై ఉన్నట్లు మనము భావించవలెను. ఏలయనగా సాక్షాత్ భగవానుడే ఇది నా నిశ్చయము అని ఘంటాపథముగా నొక్కి చెప్పిరి కదా.
ప్రశ్న: ఈ గీతాశాస్త్రమును అధ్యయనము చేసిన వాడు ఏ యజ్ఞమును ఆచరించిన వాడగును? ఉత్తరము: జ్ఞానయజ్ఞమును.